నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని బీసీ కార్యాలయంలో బీసీ పొలిటికల్ జేఏసీ నాగర్ కర్నూలు జిల్లా కన్వీనర్ డి అరవింద్ చారి మీడియా సమావేశంలో మాట్లాడారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో మండలాల వారీగా కుల సంఘాల నాయకులతో త్వరలో విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహించబడతాయని అన్నారు. ఈ సమావేశానికి అన్ని కుల సంఘాల నాయకులు తమ హక్కులను సాధించుకోవడానికి కృషి చేయాలని అన్నారు. బీసీ కులగణన జరపాలని, మేమెంతో మాకు అంతే వాటా జనాభా దామాషా ప్రకారం విద్య, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగంలో వార్డు నెంబర్ నుంచి పార్లమెంటు దాకా బీసీలు అధికారంలో ఉండాలని అన్నారు.
బీసీ పొలిటికల్ జేఏసీ నాగర్ కర్నూల్ జిల్లా ఆధ్వర్యంలో మండలాల వారీగా విస్తృత స్థాయి సమావేశాలు, బీసీ కుల సంఘం నాయకుల విస్తృత స్థాయి సమావేశాలు త్వరలో నిర్వహించబడుతుంది. ఈ బీసీ కుల సంఘం నాయకుల సమావేశం నిర్వహించడంలో కారణం బీసీ కులగణన మేమెంతో మాకంత వాటా, జనాభా దామాషా ప్రకారం విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగంలో సమాన వాటా దక్కాలనే ఉద్దేశంతోన బీసీ కులాలు ఎందుకు వెనుకబాటుతనంలో ఉన్నాయనే అంశాలపైన ఈనాడు ఈ విస్తృత స్థాయి సమావేశాలు మండలాల వారీగా బీసీ కుల సంఘం నాయకులతో పెట్టాలనుకున్నాము. ఇంకో విషయం ఏమిటంటే, ఇటీవల బీహార్ రాష్ట్రంలో నితీష్ కుమార్ ముఖ్యమంత్రి రాష్ట్ర కమిటీ ఏర్పాటు చేసి బీసీ కులగణన చేపడుతున్న తరుణంలో కొందరు ఓర్వలేని ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి సామాజిక వర్గం పాట్నా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పాట్నా హైకోర్టు బీసీ కులగణన నిలిపివేయాలని తీర్పు ఇవ్వడం దురదృష్టకరం. ఎందుకంటే బీసీల కులగణన బయటపడితే పార్లమెంటు వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు స్థాయి వరకు బీసీల ఓబీసీ శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకే చట్టసభల్లో పార్లమెంటులో వాళ్ళు సీట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి మా అధికారాలు చెల్లవు అనే ఉద్దేశంతో ఈ కుట్ర చేసిరని ఈ సందర్భంగా అంటా ఉన్నాం. అందుకే వీటన్నిటిని ఎదుర్కోవడానికి బీసీ కులాలు ఏకమై ఈనాడు బీసీ కుల సంఘం నాయకులందరూ సహకరించి మండలాల వారీగా మనం జరుపుతున్నటువంటి అన్యాయాల మీద చర్చ జరిపి అందరూ ఏకమై పోరాటాలు చేయాల్సిన సందర్భం ఈనాడు ఎంతైనా ఉన్నదని బీసీ కుల సంఘం నాయకులందరికీ పిలుపునిస్తా ఉన్నాను. దయచేసి అందరూ సహకరించగలరు. జై బీసీ, జై జై బీసీ.